రమ్య కీర్తన దగ్గరకు వచ్చి జరిగిందంతా తెలుసుకొని ఇలా అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నాతో పాటు మా ఇంటికి వస్తావా అని చెప్పి రమ్య కీర్తనని అడుగుతూ ఉంటుంది. అది విని కీర్తన అయితే ఇలా అంటూ ఉంటుంది. నేను ఇప్పుడు నీ ఇంటికి రావాలంటే నేను ఒక కండిషన్ పెడతాను, దానికి నువ్వు ఒప్పుకుంటేనే అని చెప్పి అంటుంది. అది విని రమ్య ఏంటది అని చెప్పి అంటుంది. నేను మీ ఇంటికి రావాలంటే అన్నయ్య లేని ఇంటికి నేను రాను, అన్నయ్య నువ్వు లోపలికి తీసుకువెళ్తేనే నేను ఆ ఇంటికి వస్తాను అని చెప్పి అంటుంది. అది విని రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కీర్తన అయితే చెప్పు వదిన, అన్నయ్య ఉంటేనే నేను వస్తానని చెప్పి అంటుంది. అది విని రమ్య ఇలా అంటూ ఉంటుంది. నేను మీ అన్నయ్యని క్షమించలేను, నేను ఎప్పటికీ కూడా క్షమించలేను, మీ అన్నయ్యని ఇంట్లోనికి తీసుకువెళ్ళలేను అని చెప్పి అంటుంది. అది విని కీర్తన అయితే చాలా బాధపడుతూ రమ్య కాళ్ళ మీద పడి వదిన ప్లీజ్ వదిన, అన్నయ్యని అలా బయటే వదిలేయకు, అన్నయ్యని లోపలికి తీసుకుని వెళ్ళు అని చెప్పి అంటూ బ్రతిమలాడుతుంది. అది విని రమ్య అయితే ఏ కీర్తన ఏం చేస్తున్నావు నువ్వు, లే అని చెప్పి లేపుతూ ఉంటుంది. అయినా సరే కీర్తన ప్లీజ్ వదిన, దయచేసి అన్నయ్యని నువ్వు అపార్థం చేసుకోకు అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.